Hi friends, welcome to my channel. నమస్కారం. ఈరోజు వచ్చేసి మిరియాల చారు సూపర్గా ఉంటుందండి. జ్వరం వచ్చిన వాళ్ళకి బాగా పనిచేస్తుంది. దాంట్లోకి మిరియాలు, చింతపండు కావాల్సినటివి, కొత్తిమీర, ఉప్పు, కారం, అబ్బా పసుపు, వంట నూనె. తాలింపులో కావాల్సినవి ఉల్లిగడ్డలు. చూడండి, ఉల్లిగడ్డలు, తెల్లవాయలు, కరివేపాకు, వట్టిమిరకాయలు, పోపు దినుసులు ఆవాలు ఒక్కటేస్తానండి. చూడండి, టమాటాలు ఒక్కటే వేయలేదు. ఇంత పోపు దినుసులు ఆవాలే నేను వేసేది. ఆవాలు ఒక్కటి చాలండి, మనము శనగలు, జీలకర్ర ఇవన్నీ అవసరం లేదు. మెత్తగా పిసికి చింతపండు ఇలా రసం ఇలా ఉండాలి. తగినన్ని నీళ్ళు పోసుకోవాలా. చూడండి, దాంట్లోకి తగినంత ఉప్పు. మిరియాల చారు జ్వరం వచ్చిన వాళ్ళకి బాగా పనిచేస్తుందండి. ఈ చల్లకాలము 2 రోజులకు ఒకసారి చేసుకున్న దిగులు లేదు. కారం తగినంత. మేమైతే ఇలానే చేస్తామండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పసుపు తగినంత పసుపు, మిరియాల పౌడర్ దంచి వేస్తున్నాను. పచ్చ పచ్చగా దంచాలి. చూడండి, కొత్తిమీర. కొత్తిమీర రసంలో వేస్తే ఏ రసమైనా సూపర్గా ఉంటుందండి. దాని టేస్టే వేరు. కొత్తిమీర వేస్తేనే రసం బాగుండేది. బేల చారైనా, శనగబేల చారైనా, మిరియాల చారైనా ఇలా బాగా కలియబెట్టాలి. నేను టమాటాలు వేయలేదండి. టమాటాలు 100 రూపాయలు ఉన్నాయి కేజీ. మా ఆయన తీసుకురాలే, అందుకే. చూడండి, నూనె వేగింది. పోపు దినుసులు వేస్తున్నాను. ఉల్లిగడ్డలు, తెల్లవాయలు బాగా మగ్గాలి. ఇలా మగ్గుతూనే ఉండాలి.
చూడండి, పచ్చి కరివేపాకు. నేను చెప్పినాను కదండి నిన్న వీడియోలో, పచ్చి కరివేపాకు మాకు ఎనీ టైం దొరుకుతుంది ఇక్కడ పల్లెటూర్లలోనే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో మిరియాల చారు. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. స్టవ్ వెలిగించి బాగా ఉడకబెట్టాలి. చూడండి, బాగా సిలసిల ఉడకాలండి. ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ వస్తుంది రసం. మీరు ఎలా చేసినా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో ఇలా ఉడకాలి. చూడండి ఎంత ఉడుకుతుందో. అంత బాగా ఉడికితేనే అన్నీ బాగా మరుగుతాయి. లేదంటే చిన్న మంట పెడితే సరిగ్గా ఉడకవండి. రెడీ అయింది చూడండి. బాగా గుమగుమలాడుతుంది. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది నాకైతే. ఇంకా వేడి వేడి చారు, వేడి వేడి అన్నం వేసుకొని తినడమే లేటు. Okay friends, bye.